ఎవరు నేను? వాడు కొద్దిగా ఐదు అవుతాడు. నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
వాడి మీద, వాడి మీద, నీ కింద.
ఓయ్యా నువ్వు మీరెప్పుడైతావురా?
తెల్లరంగా 3 గంటల మీద అవుతాడు వాడిగా.
ఓ అందరు పోయి ఇళ్ళ పడ్డాక కింద అయింది ఎవరు చూస్తారు, మీద అయింది ఎవరు చూస్తారు? ఇప్పుడే కారగా పొలగాడు చూస్తారు కిందనో మీదనో.
అవుటో రైటో 2 గంటల వరకు రిజల్ట్ బయటపడాలి.
ఇక 12 దాటితే వాళ్ళ తోట లేరా పోవుడేనా, మళ్ళీ నా రిజల్ట్ ఎక్కడిదిగా?
ఇక తగిన లేదు లేదు, గుర్తులో లేదు లేదు.
అయితే కుంభోరణ వల్ల కాదు.
సరే నువ్వు పోకుంటే పోపోతే నేనన్నవయ్యా జంగమయ్య బుచ్చం పెట్టేస్తాను, ఈ గుళ్ళె పూయవట్టు.
అబ్బో, ఈ గుళ్ళ సింహని సీకుడు నువ్వు పోతే నాకు భయం కాదే.
మనిషిని చూస్తే మంచిగానే ఉన్నాడు కదా, అటు పిరికోడేనా? ఎన్నడైనా నీళ్ళు ఏం తాగుతారు అసలే పోడుల్లో. ఎప్పుడైనా నన్ను లేపుకొని బయటికి పోతాడే.
అవ్వా నువ్వు ఎటన్నా ఊరికో పల్లెకో పోతే ఎట్లా ఈ రాజు గోస?
ఆయన కారు ఏమెరికే సీకవడంగానే మంచం కింద లోట పెట్టుకుంటాడు.
మళ్ళీ ఏం రేవు.
అయ్యా లోట పెట్టుకుని ఉచ్చబోత్తా, ఇది వచ్చి పారబోతుంది.
ఓ అంతేనా?
ఓ నాలుగు రోజులు పెళ్లి పోయినా ఈ రోజు రోడ్డు పట్టుకొని బయట వారబోసులు ఏమారటం అనుకున్నాడు, బకెట్ పెట్టుకున్నాడు పోడు వాడు. నీ పెళ్లి వేచే వరకు అది ఇంటి పాడైంది.
నీ పాడు కానీ బర్రె పోసినట్టే పోసిన ఆవురా ఏంది?
ఈ బకెట్ పాడ ఇంత ఎత్తుంటాను దాన్ని పట్టుకొని నల్ల మొఖాన్ని నేను పోతాను. గప్పుడే డోలు కొట్టిన పిల్లలు ఏం చేసింది, అది బకెట్ పట్టుకుని వస్తుంది.
అయ్యో బిడ్డ
అయ్యో మరి ఎట్లా మా చెల్లె చూడంగా నేను ఎట్లా వారం వస్తున్నాని ఇక బకెట్ ఆడ ఎత్తి అనుకో మరి నేను పోతానా. ఇక నేను పోతా అంటే అదే ఆ నల్లకాడికి వచ్చే వరకు నల్ల బంద్ అయింది. ఇక ఏం చేసింది మా అక్కే పట్టి పెట్టవచ్చు అనుకున్నది, అట్టి బకెట్ ఆడ పెట్టింది, ఉత్త బకెట్ పట్టుకొని పోతాను.
గట్టనట కాదు.
పాడైపోతుంది కావచ్చు, పోరిపోతుంది, మా అంటే అలుగు తలుకుంటుంది కావచ్చు అని నేను అనుకున్నా. ఏమున్నది ఇక ఆకిట్లా బకెట్ పెట్టింది, ఇంట్లో పోయింది, గందల బియ్యం పోసింది, వచ్చింది 2 రోజులు రోజులే పోసింది. ఇక అయ్యో పాడయ్యో బియ్యంలో ఉత్సవ పోసి కదా అని అనుకుంటానా. ఇక ఆనాడు అంటాడట డోలోడు, అబ్బాయి అలా బాగా వేసినవా అనే
బాగా వేసిన బాస్మతి రైస్ వేసిన అంటే ఇంకా.
గట్లున్నది.
అయితే నేను పోతా, ఒక్క తాకుడే తాకితే వాడు పోయి ఎక్కడ వాళ్ళు తెలుసా, వసంతపురంలో పడాలి.
ఏ రారా,
కొద్దిగా ఆయి ఉన్నట్టు అయింది అనుకో, అడ్డ వచ్చినట్టు ఆగబట్టాడు చెయ్యి పోతాడే.
ఏ రారా, రారా, కడప దాటు, కడప దాటురా, కడప దాటు.
లంజ కొడుకు పట్టుకోవే, పట్టుకో, ఇడిచిపెట్టాను, ఇడిచిపెట్.
నన్నే పట్టుకున్నావురా గుంజిగా.
అబ్బా
ఓయ్యా ఓ మాదారపురావు అన్న, ఎవడన్నా తాగుబోతు గుంజిగాడు ఉంటాడు చూడు ఈ శాస్త్రానికి. ఏం లేదు వానికి పెట్టే మందు మనం ఒక్కటే. వాడు పక్క పొంటి వరినా వాడిని మందలియద్దు, వాని జోలికి పోవద్దు. మనం మన పని ఏందో మనం చేసుకుంటాం, ముందరి ముఖాన నడవాలి. వాడే అరిగరాక ఒర్రుతాడు ఒర్రుతాడు, ఓ లంజా కొడుకా రే నేను ఎవరిని కనిపిస్తలేనురా మా హక్కెలవిడ గింతటి మనిషిని మళ్ళీ నా వన్నే కలిసేస్తానని మళ్ళీ దుకాణం రాదన్న దగ్గర కురుకుతాడు.
దుకాణం రాజన్న దగ్గర కురుకుతాడు, వేస్తాడు నైట్ అంతా. ఇక నైట్ అంతా వేసిగా ఆడికి తెల్లంగా తెల్లారి రాక ఎవరిని బండనీయడు వాడు బండడు, ఎవరిని బండనీయడు వాడు బండడు. ఎవడనకి మాసపాక మళ్ళీ అటువంటి ఆయన ఏంద్ర పోడా పేరు కచ్చే మోపుకి ఎందుకు ఆగం అవుతానవరు అంటే నా అంతటోళ్ళు లేడని అంటాడు. ఎవడు మందలు లేకపోతే ఒర్రుతాడు ఒర్రుతాడు మలుసుకొని పంటాడు వాడే. వీని కథకు అంత వచ్చింది, కడప దాటింది లేదు, నా దగ్గరికి వచ్చింది లేదు, నన్ను ఇడిచిపెట్టు నన్ను ఇడిచిపెట్టు.
ఈయన సంగతి నీకు ఏమెరక? ఈయనకు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. ఈయనకంటే చిన్నోళ్ళు వచ్చే అంటే పోయి పెండం దొక్కేసినాడు, దొక్కేస్తాడు.
అంటే
ఏ ఈయనకంటే పెద్దోళ్ళు అరే బావురికి వస్తున్నాం రారా చూసుకుందాం అనేది ఉంటే ఇక నేను ఎక్కడన్నా ఉండని నన్ను పిలుచుకొని ముంగటి నిలబెట్టుకుంటాడు.
ఏంటి?
ఇక వాళ్ళు అనుకుంటారు కదా మా మరదలు ముట్టుకొని మేము ఎట్లా కొట్టాలి నన్ను వాళ్ళు పోతే
అయ్యో గక్కడ ముచ్చటకి ఇక్కడ చెప్పాలా, నా ముచ్చట మొత్తం సాగదిస్తాను కదా.
ఇంకా అయిపోలేదే.
అయితే కానీ
ఇక మరదలు ముట్టుకొని మేము ఎట్లా కొట్టాలి నన్ను వాళ్ళు పోతే ఈయనట్టు కదా అవునా భయపడిపోతారే మా అన్నలు.
మా అన్నలు
ఇంకా నా పెస్టేజ్ చూడు అంటాడు. అయింది పెళ్ళ ముందర గొప్ప పెగ్గెలు పెరగాల.
ఓ వాళ్ళు కూడా ఇవరంకాల వాళ్ళే.
మళ్ళీ ఏం చేస్తారు
నీళ్ళు లేని వాళ్ళు లొల్లికెత్తే నా పిల్లలు లేదా అనుకుంటాడు. ఇంత గురికి తల పెట్టి గొల్లెం పెట్టి గంటేస్తాడు ఊయకుంటా.
సంగిన రాకుంటా
గంటేసిన బాగా మరి ఊకోవద్దా? రెండు కిక్కిలు ఇస్తాడు రారా చూసుకుందాం.
ఇక గురుగుడే గురుగుడు.
ఇప్పుడు? అట్లా కాదు కానీ ఏవో దుకాణం రాదన్న రెండు తలుపులు పెట్టినాక వీడిని రంగటోడు రాదన్న గువ్వ పక్కలకి వెళ్ళిపోయి కొడతాడే వీడిని.
అరే రాదన్న తలుపు తీసిన కొట్టోడు మొగోడు, గువ్వ పొక్కలకి నీగచ్చి కొట్టోడు మొగోడు.
ఓ
పెంచ
అనుకుంటారు శాతగాలి లంజ కొడుకులు వారి ఇంటి చుట్టూ తిరిగిపోయినాక రెండు తలుపులు తీసే నేను మొగోని నన్ను ఎవరు కొట్టలేదని గల్లే ఎగిరేస్తే దేరైతే అదే మంచి మొగ పుట్టుక పుడితే తనన్నదన్నాలే తనన్న పడాలని వచ్చే.
నీకెవరు కదా విద్య, ఇంట్లో పెన్ను నన్నే మంచిదే, బయటి వద్ద గల్ల ఎగిరేయాలి.
ఓ అయ్యా అసలు సంగతి నీకు తెలియదు. బయట గల్లెగిరేసుడు కాదు, 10 మందిల బిల్లపులు కొట్టిన గాడిదలు అందరు ఇంట్లోకి పోతే పెళ్ళం కింద కుక్కిన పెనెల వంటలు లేకపోతే ముద్ది ఎండిద్ది. అసలు మంది అక్కడ ఉన్నది.
అయినా నువ్వు ఎవరు ఎందుకు వచ్చావు ఆయన?
అయ్యా నేను ఫలాలిచ్చే భగవంతుణ్ణి.
ఆ పొలం నాకు ఇయ్యి, నేను ఇంత కదా.
ఏం చేస్తావయ్యా? ఓరి మానవుడా, నేను ఇచ్చిన ఫలాలను అనుభవం చేస్తే కనుక నేమి కనబయ్యే పిల్లలు నువ్వు గంటవయ్యా.
ఓ అబ్బో నాకద్దు,
అది నీకు అయితే నువ్వు గుడి కూర్చొని నీ పెళ్ళాన్ని దూరపో ఇచ్చిపోతా.
నా పిల్లాన్ని
అరే
నీకు దండం పెడతా, నువ్వే అనుకోకు, నువ్వు కూడా అనుకో.
అంత అయిపోయింది, కొసకొచ్చింది, ఇంకేమున్నది? వాడు గురించి పొమ్మన్నాడు, నువ్వు గురించి పొమ్మన్నావు, నా బతుకంతా గురించి నాదే.
ఎవరికంటారా నిన్ను? శాతగాని కొడుకు సంబరం ఎక్కువ అన్నట్టు ఎవడన్నా ఎత్తుకపోతాను. అర్ర నీ సొమ్ము ఊపిరంతా ఎల్ల కొట్టుకోబడుతుంది ఎవడా?
అయ్యా ఏ ఊరు ఉన్నదయ్యా, ఓ నాన్న ఏ పల్లె ఉన్నదయ్యా,
ఊరు ఎక్కడా నీ బల్ల ఎక్కడా మనగన్న భూములు మందనాలు ఏడా? ఊరు పేరు చెప్పవే ఓ నాన్న, పల్లె పేరు చెప్పవే ఓ
ఇల్లు అనుకున్నావా కళ్ళు అనుకున్నావా
నా కళ్ళమనుకున్న వరహాలు ముత్యాలు ఒడిసిపోయానా
లేదని నేనందునా ఓ నాన్న, కాదని నేనందునా ఓ నాన్న, కరువు సంభావించునే.
సంభావించునే ఓ నాన్న. ఏ ఊరు ఏ పల్లె నీది ఉన్నదయ్యా
ఎందుకంట
కాబట్టి ఓ నాన్న ఏమి బాని కలిగనే ఓ నాన్న. ఆనాడు అన్నది ఆ బిడ్డ కనుకనే గుణ సుందరి దేవి నాయన ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండుగల నా కన్న తండ్రి వల కనిపిస్తానవు నానా చిన్నగా వచ్చినవు నా తౌసు భిన్నము చేసినవు అయ్యా నువ్వు ఎవరు అన్నది. మా నగరం కనుకనేమి ఎవరంగ నగరం నా భర్త పేరు తులసంగరాజు నా పేరు గుణసుందరి దేవి కొడుకుల బిడ్డల సంతానం లేక పూజ పట్టి నన్నప్పుడే ఆ భగవంతుడు కనుకనేమి ఏ మాట చెప్పుతాండే అవ్వా. ఓ బిడ్డ గుణసుందరి దేవి ఇయ్యాల నీ భర్తను తీసుకొని వచ్చి కనుకనేమి పాడుపడ్డ శివాలయం బతికి తెచ్చి కనుకనేమి ఏడు పొద్దులు ఏడు మాపులు కనుకనేమి గుళ్ళ నేను పూజ చేస్తానా నానా నా తౌసు ఎందుకు భిన్నం చేసినవు అని అన్నావు. అమ్మా నువ్వు ఏడు పొద్దులు ఏడు మాపులు పూజ చెయ్యంగా ఏ భగవంతుడన్నా ఏ బ్రాహ్మణన్నా ఏ అయ్యగారన్నా నీకు దర్శనమయ్యే మాట చెప్పిండా బిడ్డ?
నాయనా తిరిగిన త్రీనంది మానంది మానంది కాశీ కాళాద్రి పెన్ను జగన్నాథం కొండగట్టు కులమేర స్వామి బద్రి నారాయణ గుళ్ళలో పూజలు చేసినమయ్యా. ఏ దేవుడు కలల్ల నీడల్ల కనబడి బిడ్డ నీకు సంతానం ఉన్నది లేదని ఏ దేవుడు కలల్ల నీడల్ల కనబడకపాయే నాకు చెప్పపాయ నాయన.
అంటే ఆ భగవంతుడు అన్నడే మరి బ్రాహ్మణ జంగమా రూపంలో ఉన్న భగవంతుడు అన్నాడు, ఓ బిడ్డ నీ గర్భాన కనుక ఏమి కొడుకులు బిడ్డలు కలగనందువలన నీదేమి తప్పు లేదమ్మా.
అయ్యా కొడుకులు బిడ్డలు కలగనందున మాత్రం నేను చేసిన తప్పేం లేదన్ను. మరి ఒకవేళ నా భర్త చేసిన తప్పేమన్నా ఉన్నదా నాయన?
నీ భర్త తులసంగరాజు చేసిన తప్పు సుతం ఏమి లేదమ్మా.
నాయన మరి నా భర్త తులసంగరాజు చేసిన తప్పేం లేదన్న. మరి ఒకవేళ నా తల్లి చేసిన పాపాలు గిట్లున్నాయా నాయన?
నీ తల్లి చేసిన పాపము సుతము కాదమ్మా.
మరి నా తండ్రి చేసిన పాపాలు ఉన్నాయా నాయన?
నీ తల్లి పాపాలు సుతము లేవమ్మా.
పోనీ మరి నా అత్తమామ చేసిన పాపాలు ఉన్నాయా నాయన?
నీ అత్త చేసిన పాపం లేదు గాని నీ మామ చేసిన పాపం ఇయ్యాల నీ పొట్ట బట్టి పీడింది తండ్రి కాదు బిడ్డ.
అగో ఈ అమరంగ నగరం ఏలేటి వాడు గనుకనేమి నీ భర్తను కన్న తండ్రి తులసంగరాజును కన్న తండ్రి గనుకనేమి చంద్రశీల మహారాజు గనుక ఒకగాన ఒకప్పుడు కనుకనేమి బతుకు తెరువు కోసాని కనుకనేమి అడవిలోకి వెళ్ళిపోయి కనుకనేమి 12 ఎకరాల పోడుగొట్టి, ఆ 12 ఎకరాల పోడుగొట్టి కనుకనేమి అంత చక్కదనము కనుకనేమి తయారు చేసి మరి ఏనాడు కనుకనేమి నాగరి గట్టెదున్ని కనుకనేమి 12 ఎకరాల ఎలుపుతోని కనుకనేమి తెల్లదొన్న పద్దొన్న చేను చేసిండట. ఆ తెల్లదొన్న పద్దొన్న చేను వేసినాడు కనుకనేమి అయ్యో మొలక మనిషి ఇంత ఇంతైన చేను ఈతకచ్చిన చేను కనుకనేమి తలసొంచు చేసి కనుకనేమి అగో ముంతంత ముంతంత కంకులు ఏనాడు పెట్టిందో తెల్లజొన్న చేను కనుక ఆ జొన్న చేను కనుకనేమి గింజాలయ్యన్నాడు. రామ రామజిలకలు అలవాటైన బిడ్డో. ఆ చిలుకలు కనుకనేమి గింజలు పాలు పట్టే టైంలో కనుకనేమి కర్రకో చిలుక కూర్చొని మాత్రం ఆ గింజలు పొడుచుకొని తింటానేట. ఉషోని ఎల్లగొడితే అయిపోయే కథ. ఓ ఒడిసల్ల రౌతు పెట్టి ఇసిరి కనుకనేమి భయం చెప్పినోడు కాలేదు, ఏదన్నా సప్పుడు చేసి కనుకనేమి బెదిరించి రాకుండా చేసినోడు కాలేదు. నేను కనుకనేమి ఆరుగాలం కష్టపడి 6 నెలలు తిప్పల పడ్డ కనుకనేమి నోటికాడికి అందే పంటను కనుకనేమి ఆగం చేస్తాను. రామ రామ చిలుకలే ఇవాళ ఈ చిలుకలు నా చేనులకు రాకుండా చేస్తేనే నాకు గింజో అరబత్తో తుమ్మెడో దామడో వెళ్తాయి అనుకున్నాడు. వెనుక ముందు ఆలోచించను నీ మామ చంద్రశీల మహారాజు కనుకనేమి కర్రకొక్క ఉత్తు పెట్టిండవ్వా. కర్రకొక్క ఉచ్చు పెట్టినాడు కనుకనేమి ఒక్క చిలుక కాదు, రెండు చిలుకలు కాదు, కోటి వేల చిలుకలు కనుకనేమి కర్రకొక్క చిలుక ఉచ్చుల్ల పడి ఆలాడబడే కదరా. ప్రతి ఒక్క ఉచ్చు కనుకనేమి చేను నిండా ఏనాడు చిలుకలు ఆలాడబడ్డాయో ఆ చిలుకలన్నీ వదిలించి కనుక నీవు సంచిల్లో ఎన్నో దాంట్లో పోసుకొని కనుక నీవు ఏ అడవిలో వదిలిపెట్టి వచ్చినోడు కాలే. అదే జొన్న చేను పంటి కనుకనేమి 12 బిగాల పర్బండ నువ్వు గట్టెతోని ఎర్రగా బండను కాలబెట్టి కోటి వేల రామజలి కల కనుకనేమి కాల్చి మసి చేసిండు, వర్రంగా చంపిండు నీ మామ చంద్రశీల మహారాజు. ఆ శిల్కల ప్రాణం పోయేనాడు నీ భర్త తులిసంగ రాజు కనుకనేమి మీ అత్త గర్భముల కనుకనేమి 7 నెలల గర్భావతితోని పాతుకొని ఉన్నది పిండము కనుకనైనా ఒరే చంద్రశీల రాజా, నీ అన్యమేమి తిన్నవురా, నీ పుణ్యమేమి తిన్నవురా, ఉషో అంటే లేచిపోయి ఇంకొకరి చేను లాలదు. గుర్రంగా కనుకనేమి కొన్ని కొన్ని పక్షులు కనుకనేమి వృక్షాల మీద కనుకనేమి పసిపిల్లలు వదిలిపెట్టి వచ్చినాయి.
కొన్ని పచ్చులు గుడ్లు పెట్టి వచ్చినాయి. ఇవాళ కాల్చి బూడిది చేసి వర్రంగా చంపుతారు. మా శాపం నీకు రామచిలుకల శాపం తప్పబోదురా. నీ భార్య గర్భంలో కనుక నీ కొడుకే పుడతాడో బిడ్డో పుడతాడో, 3 నెలల పిండం అయితే మురిపిచ్చి పోవునన్నారు, 5 నెలల పిండం అయితే అవిసి పోవునన్నారు, 8 నెలల పిండం అయితే ఎగిరి పోవునన్నారు, 7వ నెల గర్భవతితోని ఉన్నది నీ భార్య. ఇయ్యాల మా ప్రాణాలు పోతాయి, మా శాపం నీకు తప్ప పోదు కొడుకా. నీ గర్భాన కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన కనుకనేమి పుట్టుగొడ్డు వాళ్ళు కావాలి, కనకుంట పెంచకుంట పుట్టుగొడ్డు కావాలని రామచిలుకలు సప్పించి సాపెనల్లా పెట్టేనమ్మా. అదిగో రామ రామ చిలుకలైతేనే రామ రామ, నీ మామ చేసిన పాపం అయితరా రామో రామో, నీ పొట్టకు పట్టుకున్నదే నాయి బిడ్డో. బిడ్డ నీ మామయ్య చేసిన పాపము కనుక నేమి ఇయ్యాల నీ పొట్టబట్టి పీడించుతంది నీ మామ చేసిన పాపం అమ్మా.
బిడ్డ పెద్దలు చేసిన పాపం పిల్లలకు కొట్టు, తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు కొట్టునన్నరే. బిడ్డ నీ భర్తన కన్న తండ్రి చంద్రశేఖరరాజు పక్షుల పాపము పుట్టబట్టి పీడించి మా గడపు వండుతలేదన్నవా నాయన. అయ్యా పక్షుల పాపం మా పుట్టబట్టి పీడించి మాకు సంతానం కలుగుతలేదన్ను నాయనో. ఈ పాపం పారూకమై మాకు పుణ్యము దొరికి మాకు ఫలము కలగాలి, మా కడుపు వండాలంటే నానా నానా ఓ నాన్న సంగమయ్యా సంగమయ్యా, ఓ నాన్న సంగమయ్యా సంగమయ్యా, పశువుల పాపమైనా పాపమైనా ఎట్లా దూరమల్లా కావాలి నానా,
ఎట్లా దూరమల్లా కావాలి నానా.
మా మామ తెలిసే చేసిండో తెలవకనే చేసిండో నాయనా, మా మామ చేసిన తప్పుకు మా మామ చేసిన పాపానికి విమోక్షము లేదా?
అరే ఆగు బాబు.
మాకు పాపం ఎట్లా దూరము కావాలి?
ఆలే
ఓ నాన్న సంగమయ్యా సంగమయ్యా, అయ్యా
జంగమయ్యా
పాపం దూరమే మార్గం
మరి అదిగో కొంతమంది తెలిసి చేసే పాపాలు, కొన్ని తెలవక చేసే పాపాలు ఎన్నో ఉంటాయి. మా మామ తెలిసే చేసిండో తెలవకనే చేసిండో ఈ పాపం ఎట్లా దూరంబు
కావాలి
అయ్యా ఈ పాపము పోయే మార్గము ఆ మార్గము చెప్పలేవా
నాతోటి
ఓ నాయనా.
అయ్యా? పాపం పోయే మార్గం.
చెప్పుతే నీకు ఎద్దు మోత ఎండి ఇస్తా,
ఓ నాయనా
కోరుకున్న బంగారం వల్ల ఇచ్చదా. ఈ ఎద్దు మూత ఎండి బండి మూత బంగారం అయిన ఇస్తానాయన. ఈ పాపము దూరం అయ్యే మార్గము చెప్పవా నానా?
బంగారు రామచిలుకలు వేయించి కట్టి పూజ చేస్తా.
ఆ తల్లి కనుకనేమి ఏనాడు చూడురా, ఎద్దు మోత ఎండి ఇత్తా, బండి మోత బంగారం ఇత్త, ఏడే రాజ్యాలు ఎక్కే గుర్రాలు ఇత్తన్నా మామ చంద్రశేఖర రాజు ఈ పాపము తెలిసే చేసిండో తెలియకనే చేసిండో నాయనా, దీనికి పాపము దూరం అయ్యి కనుకనేమి నా గర్భవాసమందు కొడుకులు బిడ్డల మార్గం ఉంటే చెప్పు నాయనా, నీకు దండం పెడతాను అన్నది. ఆ భగవంతుడు ఆనాడు అన్నడే, ఓ బిడ్డ, నువ్వు సచ్చి సాధించేది ఏమి లేదు. నువ్వు ఈ గుళ్ళ కనుకనేమి తలవలు కొట్టుకొని సచ్చినా నీకు వచ్చే లాభం లేదు. నీ మామ చేసినటువంటి పాపము కనుకనేమి ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, గడ్డపారతో నిత్య గాయమవును అన్నాడు. నీ మామ చేసిన పాపము దూరమై కనుకనేమి ఇయ్యాలి నీ గర్భాన కొడుకుల బిడ్డల సంతానం కలగాలంటే ఇగో సంకదూరల చేయబెట్టి కనుకనేమి ఆ భగవంతుడు కనుకనేమి రెండు రామజిలికలు తీసిండు, ఒక ఆడ రామజిలిక, ఒక మొగ రామజిలిక. ఆ రెండు రామజిలికలు తీసి, అమ్మా ఇగో ఈ రెండు చిలికలు పట్టుకొని ఇగో నీ రాజ్యం వెళ్ళిపో. నీ రాజ్యం వెళ్ళిపోయి కనుకనేమి 12 ఎకరాల పోడు కొట్టి 12 ఎకరాల ఎలుపుతోని అగో ప్రతి ఒక్క పండ్ల తోట పెట్టాలి. మరి అంగూర పండ్ల తోటలు, షేపులు, బతాయిలు, అరటి పండ్లు కనుకనేమి, దానిమ్మ తోటలు కనుకనేమి, అగో 12 రకాల పండ్ల వృక్షాల తోటలు 12 ఎకరాల తోట పెట్టమన్నాడు. ఆ తోట పెద్దదయినాడు రాజా తులిశంగ రాజా, నువ్వు గనుకనేమి ఆ పండ్ల వృక్షాల గనుకనేమి అయ్యో గూళ్ళు కట్టుకుంటా పోవాలి. ఈ రెండు పచ్చుల కనుకనేమి ఆ పండ్ల వృక్షాల తోటలో వదిలిపెట్టి తులిశంగ రాజా నువ్వు గూళ్ళు కట్టుకుంటావో, ఓ గుణసుందరిదేవి నువ్వు ఆ గూళ్ళల్ల దాన పోసుకుంటావో, ఈ రెండు పచ్చుల వదిలిపెడితే ఆ పండ్లు తినుకుంటా ఫలములు తినుకుంటా ఈ దాన బుక్కుకుంటా ఈ ఏడు వదిలిపెట్టిన రెండు పచ్చులు కనుక మరికేటి వరకు 4 పచ్చులైతాయి, 4 పోయి మరి 6 నెలల వరకు 8 పచ్చులైతాయి. ఇట్లా ఒక దంచ కాదు, రెండు దంచలు కాదు, 7 దంచల పచ్చులు ఎగ తులదు గాలనన్నాడు. 7 తంచెల పచ్చులు తులదుగి కనుకనేమి పిల్లలు తలులు కిలకిల కిలకిల కిల అని 12 ఎకరాల పండ్ల వృక్ష తోటాలల్లా కేలికిలాసంగా బతికిన్నాడు. రెప్పలొచ్చిన పచ్చులు లేచిపోయినాడు కనుకనేమి తోట పెట్టిన ఓ రాజ తులసంగ రాజా, ఓ తల్లి గుణసుందరి దేవి తోట్ల కనుకనేమి పండ్లు ఫలాలు తిన్నమే అవ్వా, నువ్వు పోసిన దాన ఉక్కియాల కనుకనేమి కడుపార్ర కొడుకుల బిడ్డల కనుక్కున్నాము మేము కనుక్కున్నట్టు కనుకనేమి తోట పెట్టిన రాజు కడుపు పంట మండలని పచ్చులు కిలకిల పలుకులు పలికి దీవెన పెట్టినాడు. నీ గర్భాన కొడుకుల బిడ్డల సంతానం ఇచ్చేదానే రారా.
నేను సంతానం ఇచ్చేదానే రామ రామ. ఆపకారంగా కనుకనేమి ఏడు తంతల పత్తులు తులదుగినాడు కనుకనేమి నీ మామ చేసిన పత్తుల పాపము పారూకమైతంది కానాడు కనుకనేమి నీ గర్భాన కొడుకును బిడ్డనిత్తనన్నడే అవ్వా.
ఏనాడు భగవంతుడు కనుక రెండు రామ రామ చిలకల చేతులా పెట్టిండు. నీ తండ్రి చేసిన పాపాలు మాత్రం నీ మోక్షం కావాలంటే ఒక 12 ఎకరాల పళ్ళ తోటలు పెట్టాలి. తోటల్లో మాత్రం నేను చెట్టు చెట్టు గుట్టు కట్టాలి. ఓ గుట్ట ఈ పక్షులు వదిలిపెట్టాలి. ఈ ఏడు తంతల పక్కు తులసిగిల్లాడు కనుక మన కడుపు వండాలని పక్షులు దీవెన పెట్టినాడు. ఆ దీవెన భగవంతుని తుది ఉంటాడు, మన కడుపు వండుతుందాడనాడు అని భార్య భర్తలు రెండు రామ రామ చిలకల పెట్టిల్లు.
ఓ అమ్మా. మరి ఏనాడు మాత్రం అనగా రామరామ చిలుకలు ఓడిగట్టిండు దేవుడు వచ్చి కన్న తల్లికి మాత్రం అనగా దేవుడే అనుకున్నది నరడు అనుకోలేదే.
అమ్మమ్మా
అమ్మ దా ఏందే వచ్చినాడు ఎవడే?
అరే ఇద్దరు భార్య భర్తలు చూడవమ్మా, మన ధర్మంగనముల వత్తలే అన్నావా? ఓ బావా,
ఏ మరదలా ఏందే నా సిట్టి?
ఓ చింటూ బావా, బెండకాయ దొండకాయ నువ్వే నా గుండెకాయే.
ఓ
ఓ అవ్వా, నువ్వు బాగా ఉప్పకాయ గుండెకాయ కన్నా మనిషికి ఇక పెద్దది ఉండదు.
అబ్బ నీ బాంచనే.
మళ్ళీ ఇంకా మీదికి పోసి వచ్చి కింద బెండకాయ కాడ పడతావు.
ఓ పిల్లగా,
ఓ పిల్ల,
ఇదిగో పువ్వు, నువ్వంటే నాకు లవ్, I love you బావయ్యా.
నీ బాంచను నా పిల్లం I love you అంటుంది కాదే.